ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నీకు ఈరోజు అతి ముఖ్యమైన వార్త, నీ ప్రార్థన ఫలించే వార్త, రెండు ఆశ్చర్యాలతో నీ జీవితం అద్భుతంగా మార్పు రాబోతోంది, ఇప్పుడే విను తల్లి అని చెప్పి అమ్మవారైతే మనకు అత్యద్భుతమైన సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన అమ్మ మాటల్లోనే వినబోయే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. ఇక అమ్మవారు మనకు ఏం చెప్పబోతూ ఉన్నారంటే, తల్లి ఈ రాత్రికి రాత్రే నీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిపించి నీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నా మీద ఉంది. అతి త్వరలో నిన్ను చూసి, నీ ఎదుగుదల చూసి నలుగురు నాలుగు విధాలుగా అంటూ ఉంటారు. కానీ ఇతరుల కొరకు కోసం చెప్పే అంతగా ఉత్తమంగా ఎవ్వరూ లేరు. వారు చెప్పిన దానికి భయపడే పిరికిదానివి నువ్వు కూడా నువ్వు కాదు కదా. ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఎవరు ఎన్ని చెప్పినా అది తప్ప, అది సరైనదేనా అని నువ్వు ఆలోచించి నీ విషయం సమయాన్ని వృధా చేసుకోవద్దు. వెంటనే మాటలలోనూ చేతల్లోనూ బదులు ఇవ్వవలసిన అవసరం కూడా లేదు. అన్నిటికీ సర్దుకుపోవడం తెలుసుకో. నీకు ఏం కావాలో నీ దుర్గమ్మ నెరవేర్చి పెడతాను. నీకు ఏం కావాలి అనేది ఈ తల్లి దుర్గమ్మకు తెలుసు కదా. అన్నీ నీ మంచికి అని తెలుసుకుంటే ఎలాంటి కొరతలు నీకు ఉండవు. ఎలాంటి జీవితంలో ఆశలు నెరవేరలేదని నీకు ఒక కొరత అనేది ఉండదు. కొరత లేని జీవితం జీవిస్తావమ్మా. నీతో ఉన్న నీ దుర్గమ్మకు నేను చెడు చేస్తానా చెప్పు? కనుక నా మీద నమ్మకంతో నువ్వు పెట్టిన దానికి ఎదురు చూస్తూ ఉండు తల్లి. రేపటి రోజు నీకు నచ్చిన విషయం జరిపించే బాధ్యత ఈ దుర్గమ్మ మీద ఉంది. నా చేతిలో ఏదైనా పెడితే అది చేయకుండా ఉంటానా? నేను చెయ్యి కదిపితే పగిలిపోయే మనుషులు ఏమైనా మాట్లాడితే మనసు విరిగిపోతుంది కదా అని ఆలోచించకుండా, బాధపడకుండా, మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటారు. అలా నీ మనసు బాధ పెట్టేలే మాట్లాడే మనుషులు వాళ్ళని చూసి నువ్వు దిగులు చెందవద్దు. నువ్వు ఇతరులను గాయపరచ లేకుండా ఆచిచూచి మాట్లాడుతూ ఉంటావు కదా. నీకు ఇప్పుడు ఎటొచ్చి కష్టాలన్నీ నువ్వు మాత్రమే కారణం కాదమ్మా. నీకు ఎదురుగా ఉన్న వారి మనసు ఎలా ఉందో నీకు ఎలా తెలుస్తుంది చెప్పు? అందరూ మంచివారే అని నమ్ముతావు. నీ మనసు స్వచ్ఛంగా ఉంటుంది. నీ మనసు నీకు తెలిస్తే చాలు తల్లి. నీ జీవితం నువ్వు మాత్రమే చూసుకోవాలి. ఈ లోకంలో జరిగే ప్రతిదానికి కారణం ఉంటుంది బిడ్డ. అది కాలం నీకు సరైన సమయంలో తెలియజేస్తుంది. నీ మనసు గాయపడేదాకా మాట్లాడినప్పుడు వారి ముందు కంటతడి పెట్టవద్దు నువ్వు ఏ రోజు కూడా. అలా ఉంటే నీ మనసు పక్వం చెందింది అని అర్థం కంటపడి పెట్టావే అనుకో, కంటతడి పెట్టడం వల్ల నీ ముందు ఓదార్చి వెనకాల నవ్వుకుంటారు తల్లి. ఎవరైనా సరే ఏదైనా జరిగినా చిరునవ్వుతో దాన్ని స్వీకరించి అప్పుడే నీ మనసు నిండుగా ఉంటుంది, నీ జీవితం కూడా నిండుగా ఉంటుంది. ఏ పని చేసినా ఏ కార్యం తలపెట్టినా ఆలోచించి చెయ్యి. నీ దుర్గమ్మ మీద నీకు సాధారణంగా నీకు మంచిగా అన్ని జరిగేలా నేను ఆహ్వానం చేస్తాను. నువ్వు గమనంగా కూడా చేయాలి. నువ్వు గమనించి చేస్తే గనక నీ జీవితంలో తప్పులు అనేవి అసలు జరగవు. ఆ తర్వాత ఏమి చేయాలి అనేది నీకే అర్థమవుతుంది. ఏం చేయాలి అనేది తెలిస్తే అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఏమి జరిగినా దానిని వెంటనే దాని గురించి మాట్లాడాలి, ఎవరితోనైనా చెప్పుకోవాలి. అలా ఆలోచన నువ్వు మార్చుకో బిడ్డ. ఏం చేయాలన్నా మాట్లాడాలన్నా తేలికగా ఆలోచించి తెలివిగా మాట్లాడు. దాని తర్వాత చూడు, చూపించిన దారిలో నడువు. ఈ దుర్గమ్మ ఎలా చూపిస్తే అలా నడువు. జీవితంలో ఏది జరిగినా సరే, జరగకపోయినా సరే, నీకు దొరికినా దొరకకపోయినా అన్ని సందర్భాల్లోనూ ధైర్యంగా నమ్మకంగా మాత్రమే ఉండాలి. ఏదైనా సరే నా మంచికే అనుకోవాలి. నీ దుర్గమ్మ మంచివారిని ఎప్పుడు కూడా చేయ వదలను బిడ్డ. అలాంటిది నా ప్రియమైన బిడ్డవు నువ్వు. నీ చెయ్యి నేను వదులుకుంటానా చెప్పు? నీ జీవితంలో అన్ని కఠినమైన సందర్భాలు వచ్చినా అన్నింటినీ నీకు సరిచేసే ఇస్తాను. ఈ రాత్రికి రాత్రిలోనే నీ జీవితంలో అన్ని సమస్యలను, నీతో ఉన్నవారి మనసులను మంచిగా మార్పు తీసుకొస్తాను. ఓపికగా ఉండు బిడ్డ. నేను కోరేది అదే, ఓపికగా ఉండు, అంతా సరిగ్గా అవుతుంది అవి అని, అంతా మంచే జరుగుతుందని నీ చేతుల్లో ఏముంది అని ఆలోచించు. ఎక్కువ ఆలోచిస్తే బాధ తప్ప ఇంకా ఏమీ మిగలదు. ఉన్న దానిలో సర్దుకుని పని తృప్తిగా పడుతూ ఉంటే గనక నీకు ఎప్పుడు కూడా ఎందుకు ఇంత ఆలోచన పోయిన దానికోసం బాధపడుతూ ఉంటే, దిగులు పడుతూ ఉంటే ఏమైనా వస్తుందా చెప్పు? నీకు నచ్చినది దొరుకుతుంది అన్న ఆశతో చూస్తూ దానికి తగ్గ శ్రమ అనేది నువ్వు చేస్తూ ఉంటే తప్పకుండా నీ జీవితంలో మార్పు అద్భుతంగా ఉంటుంది. దీనిని మించి నువ్వు ఇంకేం కావాలి చెప్పు? నీకు ఈ దుర్గమ్మ ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే కదా. కనుక ఇక ఎలాంటి ఆలోచనలు అన్నింటినీ నీకు కావలసినవి నేను చేసి పెట్టి మంచి వరాన్ని అందిస్తున్నాను. దిగులు చెందకు బిడ్డ. ఈ దుర్గమ్మ నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన దుర్గమ్మ తల్లి అయితే మనకు అత్యద్భుతమైన సందేశాన్ని మన కోసంగా అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఇటువంటి అత్యద్భుతమైన సందేశం అనేది మన జీవితంలో నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా కలిగించింది అని నేను అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారందరూ ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ ఒక్కటేనండి నేను కోరుకునేది. ఇది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి మీరు హెల్ప్ చేసిన వారవుతారు. తప్పకుండా మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని మరొక్కసారి నేను కోరుకుంటూ మీ అందరూ కూడా నా గురించి అయితే ప్రేయర్స్ చేయండి ఫ్రెండ్స్. మనందరం కలిసి అమ్మవారిని మనందరినీ కూడా చల్లగా చూడు తల్లి, దుర్గమ్మ తల్లి అని చెప్పి మనం ప్రతి ఒక్కరము ఒకరి కోసం ఒకరం అన్నట్లుగా చేసుకుందాం. అలాగా మనం బాబా అమ్మవారిని వేడుకుంటూ ఇంకా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు మరలా మీ అందరినీ కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.